యోహాను సువార్త 5:40, మీకు జీవం కలుగునట్లు. అంటే దేవుని దగ్గరికి ఎలా రావాలి అంటే జీవం కావాలి మాకు, మాకు నిత్య జీవం కావాలి, మేము పరలోకం వెళ్ళాలి, అందుకే మేము చర్చికి వస్తున్నామని అనుకుని చర్చికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? భోజనానికా? భోజనం కొరక వచ్చేది చర్చికి? ఆత్మ సంబంధమైన ఆహారం కొరక? ఆలోచించండి. నా యొద్దకు మళ్ళీ చదవమ్మమాట. యోహాను సువార్త, మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. జీవం కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. యేసుక్రీస్తు వారిని కూడా ఆ రోజు చాలా సమూహాలు వెంబడించేసినాయి అటండి. ఎందుకు వెంబడించినాయి అంటే, ఎప్పటి నుంచి బాగా ఈయన డెవలప్ అయిపోయాడంటే, అక్కడ ఎక్కువ జనం ఎక్కువ వచ్చేసారంటే, ఒక మీటింగు, ప్రారంభ మీటింగ్లో మీటింగ్ పెట్టాడు ఆయన. ఆ మీటింగ్లో 3 రోజులు ఏకదాటిగా ప్రసంగం చేశాడు. వాళ్ళందరూ అలాగే వినేస్తున్నారు. అప్పుడు కొండ మీద ప్రసంగం చేస్తున్నాడు ఆయన. ఆయన వీళ్ళందరూ చాలా ఆకలిగా ఉన్నారు కదా, మరి ఆహారం ఏమన్నా పెట్టండి అంటే, వాళ్ళ ఇల్లుకి వెళ్ళాలంటే చాలా దూరాలు వెళ్ళాలి, కనుక మీరే ఆహారం పెట్టండి అని శిష్యులకి చెప్పాడు యేసుక్రీస్తు వారు. అప్పుడు శిష్యులు వచ్చి అంటారు, అయ్యా 5,000 మంది పైనే ఉన్నారు, వీళ్ళందరికీ ఆహారం పెట్టాలంటే మా దగ్గర ఏమీ లేదు. 5,000 మందికి ఆహారం పెట్టాలంటే మాట్లాడండి, 5,000 మందికి భోజనం పెట్టాలంటే ఆలోచించండి. అప్పుడు మరి మా దగ్గర మాత్రం 2 చేపలు 5 రొట్టెలు ఉన్నాయి, ఏం చేద్దాం, పట్టండి ఇలాగా అన్నాడు. పట్టుకొచ్చిన తర్వాత ఆ వాటిని ఒక గంపలో పెట్టి ఒక్కసారి ఆయన దేవునికి కృతజ్ఞత చెల్లించి ఈ పంచిపెట్టండి అన్నాడు. ఒక చేప తీస్తుంటే మరో చేప వచ్చేస్తుంది, ఒక రొట్టె తెస్తుంటే మరో రొట్టె వచ్చేస్తుంది. అందులోకి ఎంతమందికి పంచారో తెలుసండి? 5,000 మందికి కడుపు నిండా పెట్టేశారు, కావాల్సినంత రొట్టే చేప, రొట్టే చేప. 5,000 మంది అందరూ చేపలు రొట్లు తినేశారండి, కడుపు నిండా తినేశారు. ఇంకా మిగిలిపోయినాయి అటండి. ఎన్ని? 12 గంపలు మిగిలినాయి అటండి. ఇంకాను అవి ఎత్తారు. ఇది చూశారండి యేసుక్రీస్తు మీటింగ్కి జనమే జనం. అప్పుడు ఆయన చూసి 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 మనసు ఆపుకోలేక అనేసాడండి, మీరు రొట్టెలు తిని తృప్తి పొందుట వల్ల నన్ను వెంబడిస్తున్నారు కానీ రొట్టెల కొరకు నా దగ్గరికి వస్తున్నారు కానీ నేను చెప్పే జ్ఞానం వింటకు రావట్లేదురా మీరు, నేను చేసే సూచక్రియల వల్ల నన్ను గనపరచడానికి రావట్లేదు మీరు, మీరు కేవలం తిండి కొరకు వస్తున్నారా మీరు.
నిత్య జీవం కొరకు రారా నా దగ్గరికి, నిత్య జీవం పొందినట్లు ఏమంటున్నాడమ్మా? నిత్య జీవం మీరు నా యొద్దకు రానొల్లరు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని సన్నిధికి మనం వచ్చామంటే ఈరోజు ఏ వాక్యం మనకు వచ్చింది, ఏ వాక్యం చెప్పారు, ఏ వాక్యం నేర్చుకుని మేము వెళ్ళాం, అది నా ఆత్మకు ప్రయోజనకరము, నిత్య జీవానికి ఇది దోహదపడుతుంది అని శ్రద్ధగా నేర్చుకుని వెళ్ళాలండి దేవుని సంఘానికి వచ్చారంటే, సహవాసానికి వచ్చారంటే. కనుక మీరందరూ అలాంటి చక్కటి సహవాసానికి వచ్చారు. మీరు దేవుని వాక్యం అనేది ఉన్నది ఉన్నట్టుగా చెప్పేది ఇక్కడే చెప్తామండి. స్వచ్ఛమైన వాక్యాన్ని నేర్పించి మీకు నిత్య జీవానికి మీ జీవం క్రీస్తుతో దాచబడినట్లుగా మీ మనసంతా క్రీస్తు పైన పెట్టుకోండి. ఈ వాక్యం వింటే మీకు నిత్య జీవంలోనికి వెళ్ళటానికి ఇంకా అభివృద్ధి కలుగుతుంది. కనుక ఎక్కువ.